హలో అందరికీ, నేను సమ్మర్ కోసం అని చెప్పి కొన్ని టీ షర్ట్లు తీసుకున్నాను. ఎందుకు చూపిస్తున్నాను అంటే అవి చాలా తక్కువ కాస్ట్. ఇంకా అందులో వచ్చి summer kada, ఇంకా సమ్మర్లో ఏవి పడితే అవి వేయలేం కదా. ఇంకా అందుకు మా పిల్లల కోసం అని చెప్పి నేను మా చిన్నోడికి చాలా తక్కువ ఉన్నాయి టీ షర్ట్లని వాడి కోసం తీసుకున్నాను. ఇవన్నీ one ninety nine one ninety nine ఇవి రెండు తీసుకుంటే వన్ సిక్స్టీ నైన్కే వస్తాయి. One fifty nine one fifty nine ఇవి రెండు తీసుకుంటే వన్ థర్టీ నైన్కే వస్తాయి అన్నమాట. ఇంకా అలా ఆఫర్లు ఉన్నాయి. నాకు చాలా అలవాటు, ఇంకా ఈజీ బైలో తీసుకున్నాను. ఇదైతే సిఎంఆర్లో తీసుకున్నాను. మా పెద్దోడు పుట్టినరోజు ఉందని చెప్పి ఒక టీ షర్ట్ తీసుకున్నా. ఇంక ప్యాంట్ తీసుకోవాలి. ఇదైతే ట్రిపుల్ నైన్ పడింది, రూపాయి తక్కువ వెయ్యి రూపాయలు. ఓకే, పుట్టినరోజు కదా, ఇంకా మా వాడు పట్టుకొని వదలలేదు, అది నచ్చిందని చెప్పి. మా ఆయనది ఇది one one ninety nine T shirt. In ఇప్పుడు కాదు, ఇంతకు ముందు కూడా మేము తీసుకున్నాము. ఆయన చాలా వాడతారనమాట ఈజీ బైలో. అవి చాలా రీజనబుల్, తక్కువ రేట్ తక్కువ రేటు ఉండాలి మనకి, మనీ కూడా ఉండాలి కదా. నేనైతే ఈ టాప్ తీసుకున్నాను సిక్స్ నైంటీ నైన్, చాలా బాగుంది. క్లాత్ నచ్చింది నాకు, వర్క్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్లా వచ్చింది. నాకైతే చాలా నచ్చింది, అందుకే తీసుకున్నా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ట్రై చేయండి.